తాజాగా ప్రభుత్వం నిర్వహించిన మెగా పేరెంట్ టీచర్ మీటింగ్కు ఉద్దేశిస్తూ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ పలు వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు. వైసీపీ హయాంలో నాడు నేడు కార్యక్రమంలో చేపట్టిన అభివృద్ధి పనులు పేరెంట్ టీచర్స్ మీటింగ్లో కనిపించాయంటూ కామెంట్స్ చేశారు. విశాఖలో డ్రగ్స్ వ్యవహారంపై తాను మళ్లీ కేంద్రానికి లేఖ రాయనున్నట్లు తెలిపారు. డ్రగ్స్కు సంబంధించి విష ప్రచారం చేసి ఎన్నికల్లో లబ్ధి పొంది విరుచుకుపడ్డారు. ఉమ్మడి విశాఖ జిల్లా ప్రజా ప్రతినిధులు, పార్టీ నాయకులతో సమావేశం నిర్వహించామని తెలిపారు. ప్రజల సమస్యలపై పోరాటం చేయాలని పార్టీ నిర్ణయించిందన్నారు. వర్షాల నేపథ్యంలో రైతాంగం ఇబ్బందులపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ నెల పదమూడవ తేదీన అన్ని కలెక్టరేట్లో వినతి పత్రాలు అందజేస్తామన్నారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీన విద్యుత్ ఛార్జీల పెంపుపై విద్యుత్ కార్యాలయాల్లో వినతి పత్రాలు అందజేయనున్నట్లు వెల్లడించారు. విద్యుత్ భారాలను ప్రభుత్వమే భరించాలని డిమాండ్ చేశారు.
ఎందుకు? Why why మేము వచ్చి ఎప్పటికప్పుడే పెడుతున్నాం. ఏవి పేరెంట్ స్టూడెంట్ కమిటీలు అవన్నీ సంవత్సరానికి మూడు సార్లు పెడుతున్నాం. ప్రతి సంవత్సరం ఆరంభంలో పెడుతున్నాం. ఇప్పుడు ఇప్పటికైనా పెట్టారు, సంతోషం. కానీ అందులో ప్రధానమైన భూమికి ఏంటంటే నాడు నేడులో మేము వేసిన బెంచీలు తయారు చేసిన స్కూల్స్ మేము పెడుతున్న మెను మధ్యాహ్న భోజనం దానా అవి తిని ఆ బెంచీల మీద కూర్చొని వాళ్ళే అందంగా పిల్లల్ని చూసి అవి చూపెట్టేందుకు ప్రజలకు మళ్ళీ ఒకసారి చూపెట్టేందుకు సంతోషం. ఎందుకంటే తప్పలేదు, ఇంకా ఎనిమిది అయిపోయింది. ఆ బెంచీల మీద కూర్చోక తప్పలేదు, ఆ స్కూల్లో మన అందమైన స్కూల్లో ఆ మీటింగ్ పెట్టుకోక తప్పలేదు, ఆ భోజనం తినక తప్పలేదు.
అప్పుడైనా ప్రభుత్వం డబ్బులే, ఇప్పుడు ప్రభుత్వం డబ్బులు.
ప్రభుత్వం నేను కాదనలేదు, ఏమీ చేయలేదు. నేనంటే ఏమీ చేయలేదు ప్రభుత్వం. అప్పుడు ప్రభుత్వం స్కూల్స్ వచ్చి బస్సు పెట్టించి అన్నారు కదా, దానికి మాట్లాడుతున్నాను తప్ప ఇదంతా ప్రభుత్వం ఈ చంద్రబాబు జోబులతో, సత్యబాబు జోబులతో, జగన్మోహన్ జోబులతో కాదు, లేకపోతే లోకేష్ జోబులతో కాదు, ప్రభుత్వంతో ఎవరిదైనా. కానీ నిన్న మాట ఇవ్వాల్సింది, కనీసం ఆ ఆన్ గోయింగ్ ప్రోగ్రాంలో ఎక్కడైతే ఆ నాడు నేడు ఉన్నా అది కంప్లీట్ చేస్తానని చెప్పవలసిన. ఆ స్కూల్కి వెళ్ళి ఎక్కడైనా ఆ స్కూల్లోనూ అరకొరగా మిగిలిపోయే పనులు ఉంటే అవి చేస్తామని చెప్తే పాపం ఆ ఊర్లో సంతోషించేవారు, ఆ పేరెంట్స్ సంతోషించేవారు, ఆ విద్యార్థులు సంతోషించేవారు. అది చేయలే. అది ఒకటి చేసుంటే బాగుంది. సరే, అలాగా ఇది మా తల్లికి నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను అది అలాగా రామకాశ కృష్ణ అనుకోద్ది. అది ఈ సంవత్సరానికి ఉంటుందో చెప్పలేము. సరే, ఇవాళ మా డిమాండ్ మొన్న శాసనమండలి అడిగాను, దానికి సరైన సమాధానం చెప్పలేదు. ఈ ఈ సంవత్సరం ఆఖరికి చెప్తారో లేదో మరి అది కూడా ఇస్తారో ఎవరో తెలియదు. ఒక సంవత్సరం లాస్ అయినట్టు అనుకుంటున్నాను, నేను అనుకుంటున్నాను, it's not confirm.
Not confirm అనుకుంటున్నాను. ఏంటి ఒకవేళ ఇస్తే సంతోషం, ఇప్పటికైనా సరే లేట్ అయింది ఇవ్వాలి. కానీ ఆ నాడు నేడు పనులు మాత్రం చూపి ఆ స్కూల్ కంప్లీట్ చేయండి. ఎవరి మీద కోపంతోనో ఎవరి మీద దాసంతోనో జగన్మోహన్ రెడ్డి మీద పెట్టుకోవడం కాదు. పిల్లలు, మన పిల్లలు సుమారు అరవై లక్షల మంది పిల్లలు, ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెడతారు? అది నా రిక్వెస్ట్.
సార్, చంద్రబాబు నాయుడు అందరూ thanks చెప్తా ఉంటున్నారు.
ఇదే
అది ఇంకోటి కూడా పెన్షన్ కూడా సార్, పెన్షన్ ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచారు సార్, దాని కూడా చెప్తారు.
దాని మీద చూపెట్టారు. ఒక ఎలా చెప్తారండి? నువ్వు నువ్వు ఎందుకు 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 చెప్పలేదు అని చెప్తుందా?
అవి రెండు వందల యాభై పెన్షన్
సూపర్ సిక్స్ ఆరు ఇచ్చాను, thanks చెప్పేవాడిని. ఆరు చెప్పి కొసరుగా ఒకటి ఇచ్చి అంటే ఎలాగా? ఆ పదిహేను వేలు ఇచ్చావు అనుకో, నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను, ఆ ఆడపిల్ల పదిహేను, యాభై యాభై ఐదు యాభై ఎనిమిది సంవత్సరాల తల్లికి అది అది ఇచ్చావు. అప్పుడు
పద్దెనిమిది సంవత్సరాలు దశల వారీగా చేస్తారు సార్.
ఎప్పుడు దశ అంటే ఎప్పుడు దశల మద్య మద్యపానానికి నువ్వు దీనికి తేడా ఉంది బస్సు.
మీరు మద్యపానం దశల వారీగా అన్నారు కదా, ఆ టైం
మద్యపానానికి దీనికి తేడా ఉంది. నువ్వు ఏదో అంటే మళ్ళీ బయట అంటారు మా దొంగ వచ్చానికి రెండు మూడు ఓ సామెత అదంటే అమ్మమ్మ మళ్ళీ ఈ సమాజాన్ని గురించి మాట్లాడి కులాల గురించి మాట్లాడినట్టు అనేవాడు కదా. ఏది పిల్లకి గడ్డానికి అని అలా మూడింటికి నువ్వు
అదే కాదు, ఇప్పుడే కదా వచ్చారు సార్.
అది ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ దశల వారీగా ఓకే, దశల వారీ ఫైన్. ఎప్పుడు ఎప్పుడు ఒక టైంతో మేము చెప్పాం, ఫస్ట్ ఇది చేస్తాం, దశల వారీ ఎప్పుడో వచ్చే ఎన్నికల్లో చూసుకుందాం అని చెప్పి చెప్పిస్తాము టైంలో చెప్పాలి కదా వచ్చే ఎన్నికల్లో చెప్పి మేము చెప్పినట్టు చెప్పి తప్పే ఉంది.
చెప్తారు.
అంటే మద్యపాన నిషేధాన్ని మార్గదర్శకం చేశారు కదా సార్, దాన్ని ఫాలో అయిపోతున్నారు.
మేము చెప్పి మేము చెప్పి అందుకే అన్నాను, మేము దాన్ని ఒక చేతిలో చెప్పాం కదా ఈ ఈ ఈ ఐదు సంవత్సరాలకి లేదని.
అదే.
క్వాంటిటీ తగ్గి తాగే క్వాంటిటీని తగ్గిస్తాము, ధరలు పెంచి వాళ్ళు తాగితే షాక్ కొట్టినట్టుగా అనిపిస్తాము అని చెప్పి చెప్పాము, అది చేసాము.
షాప్
మేము మార్చుకున్నాం కదా, మీరు మీరు అలా చెప్పండి. ఏంటి
అంటే ఇప్పుడు ఏమో సార్ మద్య విధానం మీరేమనుకుంటారు ఇప్పుడు?
నేనేమనుకోండి, దానికి ఒక సపరేట్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకోవాలి, నాకు పాసింగ్ మార్కులు అయిపోతుంది, వేగ్గా అయిపోతుంది, వేగ్గా అయిపోతుంది, వేగ్గా అయిపోతుంది, అందుకని బాగోదు, వేగ్గా అయిపోతుంది. ఎందుకంటే నిన్న ఆయన అది చెప్పుంటే బ్రహ్మాండం ఉండదు. దాంతోపాటు ఇంగ్లీష్ మీడియము, మరి ఇంగ్లీష్ మీడియం ఇప్పుడున్న మనందరం మన పిల్లలకి ఇంగ్లీష్ మీడియం కావాలా వద్దా చెప్పండి. బలవంతం పెట్టాము మేము. సుమారు అరవై ఎనిమిది శాతం మంది ఇంగ్లీష్ మీడియంలో రాసుకున్న పిల్లలకు వచ్చి ఏమనంటే తెలుగులో చదవాలని మహాన మహానుభావుడు వచ్చి తెలుగులో ఉండాలి, మీరు తెలుగులో అన్నాడు. ఇక్కడ నుంచి ఏ ఏ చెన్నైకో ఏ ఢిల్లీకో ఎక్కడికి వెళ్తే ఏం చేస్తాం? నేను తెలుగుని ఆనందం ఉండాలా, కానీ నేషనల్ లాంగ్వేజ్ కూడా ఉండాలి కదా, హిందీ ఇంగ్లీషును. వద్దని దాన్ని పెట్టి ఆ నేషనల్ ట్రోఫీలు పెడితే ఆ ట్రోఫీలు ఆ సెక్షన్ తీసేసి సిబిఎస్ సిలబస్ పెట్టి సిబిఎస్ అని ఆపేసి ఎందుకు ఇది? నువ్వు ఎవరికైనా కోపం ఉంటే ఇంకేదో నుండి చెయ్యి. అది దీనివల్ల సమాజానికి పనికొచ్చేది, సమాజం పనికొచ్చే. సరే సరే ఇవన్నీ ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు దీనిలాగా ఉంటుంది, ఈ ఆపరేషన్ జరగడం ఇవన్నీ అని ఆడుతుంది.
సార్.
ఇప్పుడు నేను వద్దు అన్నావు అనుకో, ఈ వద్దు అన్నా మాంతరా. ఇప్పుడు ఆరు నెలలు అయింది, ఎన్ని దర్యాప్తు చేశారు, ఏం జరుగుతున్నాయి తెలుసుకోమని. జిల్లా కోర్టు కాకపోతే డివిజన్ కోర్టు వేయమనండి. అసలు ఇవన్నీ పక్కన పెట్టండి సార్, చేసుకోమనండి సార్, మాకు అభ్యంతరం లేదు. నేను మొన్నటి రోజులు అడిగాను, మళ్ళీ రేపు లెటర్ రాస్తున్నాను. ఏది మన సిట్టుని బయట తీయమనండి.
ఆ, మీ హయాంలో కూడా వేశారు కదా సార్.
అదే అప్పుడు మేము చేయలేకపోయాము, ఇప్పుడు చేయొచ్చు కదా, ఎందుకు చేయలేకపోయాము?
ఎందుకు చేయలేదు?
వేరే కారణాలు, ఓకే ఫైన్ ఫైన్, ఇవాళ చేయొచ్చు కదా. నేనే అడుగుతున్నాను కదా, డిమాండ్ చేస్తాను కదా, ఎందుకు చేయకూడదు? సిట్ ఎవరు వేశారు? టీడీపీ గవర్నమెంట్ వేసింది, దాన్ని వైసీపీ గవర్నమెంట్ ఎక్స్టెండ్ చేసింది. మళ్ళీ ముందు వచ్చి రెండు వేల తొమ్మిది నుంచి అన్నారు, నా రెండు వేల తొమ్మిది నుంచి కాదు రెండు వేల పద్నాలుగు నుంచి అన్నారు, దాన్ని రెండు వేల నాలుగుకి ఎక్స్టెండ్ చేశారు. ఫైన్, ఎందుకంటే రెండు వేల నాలుగులో మేము అందరం మంత్రులు అని, ఫైన్. ఆ తర్వాత మా ప్రభుత్వం వచ్చి ఇంకో సంవత్సరం ఎక్స్టెండ్ చేసింది, ఫైన్. అందులో ఈ లోపల మేము మేము మా మేము ఖాళీ అయిపోయాము, మేము ఓడిపోయాము. ఇప్పుడు ఓపెన్ చేయొచ్చు కదా. ఎవరు దొంగలో, ఎవరు దొరలో, ఎవరు ఎవరు దోపిడీదారులో, ఎవరు భూబకాసుల్లో, ఎవరు దో దోచుకున్నారో వస్తాయి. ఎందుకు చేయట్లేదు? ఈ రెవెన్యూ సదస్సులు పెట్టుకునే ముందు ఇది ఓపెన్ చేస్తే ఇంకా ఇంకా మంచి పేరు వస్తుంది కదా ప్రభుత్వానికి. తెలుస్తాయి కదా, నాయకులు భయపడతారు కదా. ఎందుకు చేయట్లేదు, కారణం ఏంటి? అది కూడా అడుగుతాను రేపు.
మీరేమనుకుంటారు సార్? ఎందుకు చేయట్లేదని మీరేమనుకుంటారు?
మీరే చెప్పాలి దానికి, నేను అనుకోవడం కంటే ఎందుకు చేయట్లేదు, మా ఆయాంలో ఎందుకు చేయలేదు మీరు చెప్పండి.
అదే మీరు చెప్పండి.
మీ మీ ఉద్దేశం మీ ఉద్దేశం చెప్పండి.
నా
మీ అలాగే ఆయాంలో కూడా అందుకే ఇప్పుడైనా చేయలేదు కదా. వ్యవస్థల్ని ప్రజాప్రతినిధులు మేనేజ్ చేయడం అనేది తప్పు. నేను ఇందాక చెప్పాను, వ్యవస్థలు పటిష్టంగా ఉంటే ఆటోమేటిక్గా అన్ని బాగా పటిష్టంగా ఉంటాయి. వ్యవస్థ మీద నమ్మకం ఉంటే తెలుగుదేశం పార్టీకి కానీ ఈ చెప్తున్న సోకాల్ లీడర్లు ఎవరికైనా సరే, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు కలిపి ఆ సిట్ని ఓపెన్ చేయమనండి, క్లాస్ తీసుకుని పంపించమండి. ఏం జరుగుతుంది? జరుగుతుంది. ఎవరు ఎవరు ముద్దాయిలు తాగుతారు, ఎవరు ఎవరు దోపిడీదారులు తాగుతారు, ఎవరు భూబకాసులు తాగుతారు. మళ్ళీ కావాలంటే ఇంకో కొత్త వేసుకుంటే కొత్త వేసుకోండి, అవుతాడు. ముందు పాత ఓపెన్ చేయి, కొత్త వేసుకో.
ఎందుకు చేయట్లేదు? అది నా నా డిమాండ్. మరి మేమున్నాం కదా రెండు వేల నాలుగు నుంచి ఈ ప్రాంతంలో ఉన్నానే కదా నేను నేను పదిహేను సంవత్సరాల మంత్రిని కదా. హైయెస్ట్ కాలం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది అంటే పదిహేను సంవత్సరాలు నేనే మంత్రి అందులో. ఏం తప్పే ఉంది ఏంటి? ఎందుకు వేయట్లేదు? మీరు చెప్పండి.
విశాఖ డైరీ అక్రమాల మీద హౌస్ కమిటీ ఒకటి
ఏ సార్ దాంట్లో ఎమ్మెల్సీ లేదు, ఎమ్మెల్సీ కూడా ఎమ్మెల్యే లెటర్ రాశాను. స్పీకర్తో మాట్లాడాను, మా చైర్మన్తో మాట్లాడాను, సెక్రటరీతో మాట్లాడాను, అగ్రికల్చర్ మినిస్టర్తో మాట్లాడాను. సభా సాక్షిగా ఆ రోజు ఈ ఎమ్మెల్సీ గారు కూడా ఉన్నారు. హౌస్ కమిటీలో రెండు కమిటీలు ఉంటాయన్నారు, రెండు హౌస్లు ఉంటాయన్నారు. కానీ ఎమ్మెల్సీ లేరు కాబట్టి ఎమ్మెల్సీ కూడా ఇంక్లూడ్ చేయండి దయచేసి అని చెప్పి లెటర్ రాశాను.
వచ్చారు, ఈరోజు వచ్చారు బయట.
మరి అందుకే మమ్మల్ని చేయడం అనేది చాలా దురదృష్టం. మరి ఎందుకు మరి కారణం ఏంటో మరి దాంట్లో లోపాకారి ఏంటో మాకు తెలియట్లేదు. హౌస్లో ప్రమాణం ప్రామిస్ చేసి సభా సాంప్రదాయం హౌస్ కమిటీ నుండి రెండు హౌస్లు ఉండాలి, ఒక హౌస్ ఉండాలి కాదు. కానీ మరి మరి ఎగువ సభ ఎందుకు పెట్టలేదు, ఎమ్మెల్సీలు ఎందుకు పెట్టలేదు, శాసనమండలి ఎందుకు పెట్టలేదు నాకు అర్థం అవ్వట్లేదు. దాంట్లో లోపాకారి ఏంటో మరి ఉన్న లాలుచి ఏంటో నాకు I don't know. నేనైతే లాలుచి ఉంది అనుకోను, కానీ అశ్రద్ధ లేదు ఏమైనా ఒత్తిడి అలాంటి ఉంటే దయచేసి దాన్ని మంచి సంప్రదాయం కాదు, వేయాలని నా డిమాండ్.
రాజకీయ కోణాలు ఉండొచ్చు అనుకోవచ్చు సార్, ఎందుకంటే గతంలో గతంలో విశాఖ డైరీ చైర్మన్ గా ఉన్న ఆయన వైసీపీ నుంచి పోటీ చేశారు.
మేబీ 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 దాంట్లో భాగం మా బాధ్యత, దాంట్లో భాగంగా కాదు. ఆరు నెలలు సమయం ఇచ్చాం. ప్రభుత్వం కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఎన్నికల్లో ఎన్నో మాటలు ఇచ్చింది, ఎన్నో వాగ్దానాలు చేసింది. సూపర్ సిక్స్ అన్నారు, అది నెరవేరుస్తుందని వెయిట్ చేశాము. ఆ సూపర్ సిక్స్ లో ఒక వెయ్యి రూపాయలు పెన్షన్ తప్ప, ఒక సిలిండర్కి ఇచ్చిన రెండు వందల కోట్ల రూపాయలు తప్ప, అది కూడా మూడు సిలిండర్కి ఇవ్వలేదు తప్ప ఏమీ చేయలేదు. వాటితో పాటు ఏదైతే డే టు డే యాక్టివిటీ జరగాలో, రైతాంగానికి ప్రొక్యూర్మెంట్ జరగాలో సరిగ్గా రావట్లేదు. ప్రజలు రైతాంగం ఇబ్బంది పడుతుంది, దీనివల్ల నష్టం వస్తుంది. రైతులకి మా వినియోగదారులకి ఇచ్చిన కరెంటు మీద ఇచ్చిన ఛార్జీల్ని మరి తగ్గించా సరికదా తగ్గిస్తామని కనీసం ఉన్న ఛార్జీనే కాకుండా ఇంకా రూపాయి రూపాయలు అదనంగా మరి వేయడం అనేది చాలా దురదృష్టం. దాని మీద మాట్లాడుతున్నాం.
సార్, ఎన్నికలకు ముందు ఇరవై ఐదు వేల టన్నుల డ్రగ్స్ ఉందని చెప్పి రాష్ట్రం మొత్తం డ్రగ్స్ అయిపోయిందని చెప్పి మాట్లాడారు. సిబిఐ విచారణలో అటువంటి ఏం లేదు. అంటే మీకు అప్పుడు పెద్ద డ్యామేజ్ చేసింది కదా సర్కారు. దీన్ని ఏ విధంగా?
ఎన్నికల్లో డ్యామేజ్ చేసింది వాళ్ళు, వాళ్ళ కుటుంబ రాజకీయాలు, వాళ్ళకున్న స్వార్థం, వాళ్ళకు వచ్చిన విద్యలన్నింటినీ కూడా టక్కుల అన్నింటినీ కూడా టైం పెట్టారు. అవన్నీ ఒక ఎత్తు. సరే, మీ నష్టం పక్కన పెట్టి భారత రాజ్యాంగంలో దేశంలో అత్యుత్తమైన దర్యాప్తు సంస్థలు ఇంటర్పోల్ కానీ, ఆపరేషన్ గరుడ కానీ, లేదా సిబిఐ కానీ ఎక్కడి నుంచో బ్రెజిల్ నుంచి ఇక్కడ వరకు ట్రాక్ చేసుకొచ్చి ఏదైతే ఇక్కడికి వచ్చిన తర్వాత అందులో కంటైనర్లో లేవని చెప్పని ఆ కంటైనర్లు సీజ్ చేసి ఒక ఇద్దరిని అరెస్టు పెట్టి ఈ కార్యక్రమం చేసి వాళ్ళు లేవని చెప్తే అంటే వ్యవస్థ ఎంత మేనేజ్ అవుతుందని ఆలోచించాలని కోరుతున్నాను. దీన్ని మనం ఒకటే ఒక్క విషయాన్ని రేపు ఉదయం మళ్ళీ మన కేంద్రానికి లేఖ రాయబోతున్నాను, లేఖ రాస్తున్నాను, అది కూడా రిలీజ్ చేస్తాను. చాలా సంతోషం, మా విశాఖపట్నానికి వచ్చిన మచ్చ ఇక్కడ డ్రగ్స్ని ఇక్కడ నుంచి ఈ పోర్టు నుంచి వెళ్ళట్లేదని విషయం తెలియచెప్పడం చాలా సంతోషిస్తున్నాం. కానీ ఏదైతే అత్యుత్తమైన టాప్ మోస్ట్ దర్యాప్తు సంస్థలు ఉన్నాయో ఈ సంస్థలు ఇలాంటి ఫాల్స్ అలిగేషన్ ఇన్ఫర్మేషన్ని తో మరి ఏ ఉద్దేశం లేకపోతే వచ్చి వచ్చి ఈ కార్యక్రమం చేసినందుకు, ఫెయిల్ అయినందుకు ఆ అధికారుల మీద ఏ విధమైన చర్యలు తీసుకుంటారు? ఎంత నేషనల్ వేస్ట్, ఎంత టైం వేస్ట్, అంత వేగ్గా అంత సబ్స్టాండర్డ్గా ఆ సంస్థలు పనిచేస్తున్నాయంటే మాకు ఆశ్చర్యంగా ఉంది. మన దేశం పరువు ఏం కాను, ఇంటర్పోల్ పరువు ఏం కాను, సిబిఐ పరువు ఏం కాను, గరుడ ఆపరేషన్ తాలూకు పరువు ఏం కాను. కాబట్టి దీనికి సంబంధించి ఎవరైతే దీన్ని ఈ విధమైన ఇచ్చే వారి మీద చర్య తీసుకోవాలని రేపు కేంద్ర మంత్రి గారికి, మన అమిత్ షా గారికి, హోంమంత్రి గారికి రేపు రేపు ఇంకో లేఖ కూడా రేపు రాస్తున్నాం. అది కూడా మీకు రిలీజ్ చేస్తాను.
అంటే సరిగ్గా విచారణ జరగలేదు అనుకుంటున్నారు, లేదు ముందు పెద్దగా అవ్వలేదు తప్పించారు.
నేను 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 జరగలేదు, జరిగింది, తప్పించారు, తప్పించలేదు అనే వ్యవస్థలో నేను వెళ్ళదలుచుకోలేదు. ఎందుకు why because అంటే అత్యుత్తమైన సంస్థ ఫెయిల్ అయిందంటే అయితే లేకపోతే సంతోషం. అయితే ఈ పాత పాతాన్ని చేసిన మీద చర్య తీసుకోవాలి కదా అధికారుల మీద తీసుకోండి, ఎవరి మీద తీసుకుంటారు? అకౌంటబిలిటీ ఎవరి మీద చేస్తారు? ఇంత నేషనల్ వేస్ట్కి, ఇంత ఇంత సమయానికి, ఇంత ఆ ఏజెన్సీలకు వచ్చిన మచ్చకి ఎవరు బాధ్యులు? లేదు అంటే ఎవరైనా దీన్ని మేనేజ్ చేస్తుంటే వారి మీద చర్యలు తీసుకోండి.
సమ్మస్ట్ అకౌంటబిలిటీ ఉండాలి దీంట్లో. వేగంగా ఉంటే మాత్రం దేశం తాలూకా పరువు ప్రతిష్టలకి, పేరు ప్రతిష్టలకి ఇది చెడ్డ పేరు తీసుకొస్తుంది. ఇలాంటి వ్యవస్థలు కానీ మేనేజ్మెంట్లు కానీ అయితే చాలా చెడ్డ పేరు వస్తుంది సంబడి. కాబట్టి నేను రేపు లేఖ రాస్తాను, అమిత్ షా గారు పంపిస్తాను, సాక్షాత్ ప్రధానమంత్రి గారికి కూడా పంపిస్తాను. వీలైతే సమయం అడిగి నేను నా ప్రత్యేకంగా కూడా దీన్ని తీసుకెళ్ళిస్తాను ఇస్తాను.
సిబిఐ పాత్ర లేదు.
Not only C B I, ఇది ఎంటర్ గరుడ ఆపరేషన్ గరుడ తాలూకా ప్రక్రియలో భాగంగా ఇంటర్పోల్ ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు ట్రాక్ చేసుకొస్తూ సిబిఐని ఇన్వాల్వ్ చేసి మూడు ఏజెన్సీలు దీంట్లో ఉండి కస్టమ్స్తో కలిపి ఇవాళ ఏమీ లేదు తుస్సుమనిపించేస్తే సంతోషం. మాకు వైజాగ్లో ఎక్స్పోర్ట్ జరగలేదు అదంటే హ్యాపీ. ఎందుకంటే వైజాగ్ ప్రజలుగా ప్రజాప్రతినిధిగా మాకు ఆ మచ్చ రాలేదు మా మా పోర్టుకి అన్న we are happy. But simultaneously ఆ రోజు బదనాం చేసి రాజకీయ ఉద్దేశంతో రాజకీయ కుతంత్రాలు చేసుకుని చేయడం ప్రయత్నం చేయడమే కాకుండా ఆ సంస్థల తాలూకా పేరు ప్రతిష్టలు ఏ ఎవరు దాని బాధ్యులు? ఇంత వేగ్గా ఇంత మిస్ మిస్ మిస్లీడ్ చేస్తూ చేస్తున్న కార్యక్రమాన్ని ఎవరు బాధ్యులు? Who is responsible? Somebody accountable.
Sir, ఆ ప్రభావం కారణంగానే వైసీపీ ఘోరంగా ఓడిపోయింది అనుకోవచ్చు.
నేను ఓడిపోవడానికి ఈ ఒక్కటి కారణంగా సో మెనీ కారణం, కానీ ఇలాంటి మ్యానిపులేట్ ఇది. అందుకే నాన్న కదా అది ఎన్నికలకి దీనికి సంబంధం ఉన్నదా ఉన్నదా పక్కన పెట్టుకుంటే ఆ ఆ సంస్థకు వచ్చిన అంత నష్టం, ఆ సంస్థలు తాలూకా పెట్టుకున్న ఎన్నికల కోసమే కానీ దీన్ని ఆపరేషన్లో ఉపయోగించుకుంటే సంస్థ తాలూకా పరువేయం వల్ల, ఈ దేశం పరువేయం వల్ల, ఈ దేశం తాలూకా ప్రతిష్ట వల్ల ఎవరు దీంట్లో తప్పు చేశారు, ఆ తప్పు బయటపడాలి.
ఎన్నికలు కూడా జరిగింది సార్. అందులో డ్రగ్ ఉంది లేదు కనుక్కోవడానికి ఎనిమిది నెలల సమయం పట్టింది అంటే ఇక కీలకమైన ఆ, ఏదైనా.
బాబు నేను ఇంకా చెప్తాను, నేను ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కాదు. నేను రాజకీయాల కంటే నాకు ముఖ్యం వ్యవస్థ ముఖ్యం. నాకు రాజకీయాల కంటే వ్యవస్థ ముఖ్యం. వ్యవస్థలో ఎక్కడ ఎలాంటి మిస్లీడ్ అయ్యి ఎలాంటి కోణాలు జరగకూడదు. వ్యవస్థ బాగుపడాలి. ఎవరు ఉన్నా సరే వారు క్షమించ క్షమించడానికి కాదు. సంబడి దీంట్లో బాధ్యుల్ని చేయాలి. చేయకపోతే మాత్రం వ్యవస్థ నష్టపోయినట్లు, ఇది మేనేజ్మెంట్ జరిగినట్టు చేయకపోతే. ఎందుకంటే దేశంలో ఎప్పుడు కూడా ఎలాంటి సంఘటన జరగలే. సాక్షాత్తు ఆపాదించారు బ్రెజిల్ ప్రధానమంత్రితోనే పాపం ఆ అమ్మాయి ఇక్కడ సాయిరెడ్డి గారికి వచ్చి వారితో లింకులు ఉన్నాయని చెప్పారు. సరే, అవి ఇప్పుడు తాత్కాలికం అయిపోయింది, అవి పక్క పోయింది. ఇవన్నీ రాజకీయాల్లో ఒకరికొకరు బౌద్ధాలు కానీ వ్యవస్థలకు రాజకీయాల్లో రాకూడదు కదా. వ్యవస్థలకి ఒక బాధ్యత ఉండాలి కదా. ఇంటర్పోల్కి కానీ, లేకపోతే ఆపరేషన్ గరుడ కానీ, లేకపోతే సిబిఐకి కానీ ఏం చేస్తున్నాయి ఇవి? కాబట్టి నేను ప్రధానమంత్రి గారికి, హోంమంత్రి